నా పేరు పివి, నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠ్య పుస్తకంలోని నీతి పద్యాలలో ఒక పద్యాన్ని చెప్పబోతున్నాను. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడ గడపబోకు, దీపమున్న ఎప్పుడ దిద్దుకోవలి నెల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. గడచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడ గడపబోకు, దీపమున్న ఎప్పుడ దిద్దుకోవలి నెల్లు, విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. భావం: తెలుగు బిడ్డ, జరిగిపోయిన సమయం తిరిగి రాదు. కాబట్టి కాలాన్ని వృధాగా గడపకూడదు. అవకాశం ఉన్నప్పుడే పనులను చక్కగా చేసుకోవాలి. కాలం విలువ తెలుసుకొని చదువుకోవాలి. పై పద్య కవి పేరు నాళ్ళ చిరంజీవి. కాలము 20వ శతాబ్దం. పై పద్య మకుటము తెలుగు బిడ్డ. నీతి: కాలాన్ని వృధాగా గడపకూడదు. నీతి: కాలాన్ని వృధాగా గడపకూడదు. దీపమున్న అనే పదాన్ని విడదీద్దామా? దీపమున్న, దీపము ప్లస్ ఉన్న గుర్తు ఉత్వ సంధి. ఉత్వులకు అచ్చు పరమైతే సంధి అగు. ధన్యవాదములు.